అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం 28వ భాగం. రచయిత తనుషా రెడ్డి గారు. వేద్ మీదకెక్కిన శుభని చూసి ఏం చేస్తున్నావే అని వేద్ కూల్గా అంటే రివెంజ్ తీర్చుకుంటున్నా అని ఒక్కో పదం నత్తిగా అంటూ వేద్ షర్ట్ బటన్స్ పీకేసి గుండెల మీద పళ్ళు దింపుతుంది. అబ్బా రాక్షసి వదలవే, రేపు మ్యాచ్ జరిగే టైంలో ఈ బయట్ బాక్స్ చూస్తే బాగోదని వేద్ అంటే ఈసారి నెక్ దగ్గర కొరుకుతుంది. ఆమె పరువాలు అతని ముఖం ముందు ఉంటే కనిపిస్తున్న అందాలకు మైకం కమ్మి వేద్ అంత దగ్గరగా ఉన్న శుభని చూసి అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి కిస్ చేస్తాడు. మొదట గింజుకున్న ఆ ముద్దు ఆమె మనసుని చేరడంతో ఒక నిమిషం ఫీల్ అయిన మైండ్ హెచ్చరించడంతో వేద్ని తన బలమంతా ఉపయోగించి పక్కకి నెట్టేసి don't touch me అని మూతి ముడిచి ముద్దుగా అంటూ మళ్ళీ వేద్ మీదకే ఎక్కుతుంది. గుండెల మీద తల పెట్టుకుని నిద్రలోకి జారుకుంటే ఆమె తీసుకుంటున్న శ్వాసకి పడుకుందని అర్థం చేసుకుని మెల్లిగా బెడ్ మీదకే చేర్చి ఆమెని చాలాసేపు చూస్తుండిపోతాడు. పెదవికి గడ్డానికి మధ్యన మచ్చని బొటన వేలుతో తడిమి టాప్ బటన్స్ ఓపెన్ చేస్తాడు. ఉదయం అనుకుని మధ్యాహ్నం కళ్ళు తెరుస్తుంది శుభ. చల్లటి ఏసీ గాలికి ఇంకా ఆమెకి నిద్రమత్తు వదలకపోతే అటు తిరిగి పిల్లోని హక్ చేసుకుని పడుకుని బాల్కనీలో ఫోన్ మాట్లాడుతున్న వేద్ని చూసి టక్కున లేస్తుంది. తల బొంగరంలా గిరగిరా తిరుగుతూ సుత్తితో కొట్టినట్లుగా నొప్పి పెడుతూ ఉంటే ఆ అని అరుస్తూ తల పట్టుకుంటుంది. కాల్ you later, డాడ్కి ఇన్ఫార్మ్ చేయండి అంటూ కాల్ కట్ చేసి బెడ్రూమ్లోకి వస్తాడు వేద్. వస్తున్న చూసి గుడ్డల మీద చెయ్యేసుకుంటే తన డ్రెస్ కూడా చేంజ్ అయి ఉండడం గమనించి బుర్ర పేలిపోతున్న ఫీలింగ్ శుభలో. ఏంటి మేడం లేచారా అని ఆ పక్కన కూర్చుంటే వెనక్కి జరిగి నైట్ ఏం జరిగింది, అసలు నా డ్రెస్ ఏమైంది, నువ్వే చేంజ్ చేసావా, నిజం చెప్పు, మత్తులో ఉన్న నా మీద అడ్వాంటేజ్ తీసుకున్నావా అంటూ ఏడుపుకి భయానికి మధ్యలో ఆగుతుంది. ఏం క్వశ్చన్ బ్యాంక్ కానీ మింగావా, అన్ని క్వశ్చన్స్ ఒకేసారి అడుగుతున్నావని వేద్ చిరాగ్గా అంటాడు. ప్లీజ్ వేద్ సార్, నిజం చెప్పు, ఏమైంది నైట్ అని అడుగుతుంది. భయంగా ఉన్న ఆమె ముఖాన్ని చూసి నవ్వుని ఆపుకుంటూ రాత్రి జరిగింది నీకు గుర్తులేదా అని అడుగుతాడు. ఊహు అమాయకపు గొర్రెలా తల అడ్డంగా ఊపేస్తే వేద్ శుభ బుగ్గ లాగుతూ మన లైఫ్లో మోస్ట్ మెమరబుల్ నైట్ని మర్చిపోయావు, వెరీ బ్యాడ్ అని అంటాడు వేద్. వేద్ ఏమంటున్నావని శుభ అంటే నువ్వే కదా నన్ను రెచ్చగొట్టి ముద్దులు పెట్టి ఇంకేదో చేసేసావు, లేకపోతే నైట్ నీ లిటిల్ ఫింగర్ కూడా టచ్ చేసి ఉండేవాడిని కాదు, సో నైట్కి జరిగిన దానికి మొత్తం బాధ్యత నీదే అని అంటాడు వేద్. ఏడుస్తూ గుర్తు తెచ్చుకోవాలని ట్రై చేసి తలనొప్పికి అవ్వగా తల పట్టుకొని నేను అలా చెయ్యను, నువ్వే అడ్వాంటేజ్ తీసుకుని ఉంటావు, ఆద్య అవని తాగే సాఫ్ట్ డ్రింక్సే నేను కూడా తాగాను, ఆ తర్వాత నాకేమీ గుర్తులేదని అంటుంది శుభ. ఏడుస్తున్న శుభని చూసి గుండెల మీద గట్టిగా పట్టుకున్న బ్లాంకెట్ లాగేసి, ఏ ఎందుకు ఏడుస్తున్నావు పప్పి, ఎప్పటికైనా మన మధ్య జరిగేదే కదా, కాకపోతే మత్తులో జరిగింది కాబట్టి నీకు గుర్తులేదు అంతే. షటప్ వేద్, నీకు తమాషాగా ఉందా, నా లైఫ్ అది, నీకు ఇదంతా కామన్ అవ్వచ్చు కానీ నాకు అలా కాదు అని గట్టిగా ఏడుస్తుంది శుభ.
ఉస్ ఏడవకే, నువ్వు ఏడవకుండా ఉంటే నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యే న్యూస్ చెప్తానని అంటాడు వేద్. కళ్ళు మాత్రమే పైకెత్తి చూస్తే నైట్ నీకు నాకు మధ్య ఏమీ జరగలేదు, జస్ట్ కిస్ చేశానంతే. నాకు నీ ఇష్టంతో మెమొరబుల్గా మన ఇంటిమేషన్ కావాలి, కానీ అలా మత్తులో కాదు. నిజంగా మన మధ్య ఏమీ జరగలేదా? నా ఇన్నోసెంట్ బుజ్జి పప్పి, ఏమైనా జరిగితే నువ్వు ఇలా కూర్చొని మాట్లాడేదానివా? బాడీ పెయిన్స్తో ఏడుస్తావు. కనీసం నీ బాడీలో ఏమైనా చేంజ్ అయినా రావాలి కదా. శుభ తనని తాను చూసుకుంటుంది. నీట్గా ఐరన్ చేసిన నైట్ డ్రెస్ నలకకుండా ఉండడంతో ఒక్క తలనొప్పి తప్ప ఇంకేమీ నొప్పి కలగకపోవడంతో వేద్ చెప్పింది నిజమని నమ్మి స్థిమిత పడుతుంది శుభ. మరి నా డ్రెస్ ఎవరు చేంజ్ చేశారని డౌట్గా చూస్తూ అడుగుతుంది. నా గర్ల్ ఫ్రెండ్కి నేను చేంజ్ చేయక వేరే వాళ్ళకి ఆ ఛాన్స్ ఎందుకు ఇస్తాను బేబీ అని కళ్ళెగరేస్తాడు కోపంగా చూస్తూ. సిగ్గులేదా నీకు అలా చేయడానికి అని అరుస్తుంది. ఎదురుగా కంటికి నచ్చిన పిల్ల ఉండాక ఇంకా సిగ్గెందుకు బాలా? అయినా ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నీ నడుము మీదుండే తేనె కలర్ పుట్టుమచ్చ ఉంది చూడు, మైండ్ బ్లోయింగ్, రెండో బ్యూటీ స్పాట్ అది అంటూ కన్ను కొడతాడు. పిల్లో వేద్ మీదకు విసిరిచ్చి, నీకు కొంచెం కూడా మేనస్ లేదు, మత్తులో ఉన్న ఒంటరి ఆడపిల్లతో అలాగేనా బిహేవ్ చేసేది? నిజం చెప్పు, కావాలని నన్ను పబ్కి తీసుకుని పోయావు కదూ అని అరుస్తుంది. పిల్లో క్యాచ్ పట్టుకుని శుభ వెనక్కి బెడ్ మీద తోసి ఆమె పై వాలి నైట్ లాగా కిస్ ఇవ్వవే, నైట్ నువ్వు కూడా కిస్ చేసావు తెలుసా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మైండ్లో నుంచి అస్సలు పోవట్లేదే, పిచ్చి పిచ్చిగా ఉందే నాకు అని ఇన్నోసెంట్ ఫేస్ తోటి అంటాడు వేద్. ముందు లెగు నువ్వు అని దగ్గరగా ఉన్న వేద్ని చూసి ఎక్కడ ఆమె మనసు లొంగిపోతుందో ఏమోనని అంటుంది శుభ. ముంగుర్లని చెవి వెనక్కి సర్దుతూ, నాకు తెలిసే నేనంటే కూడా నీకు కూడా ఇష్టమేనని, నువ్వు దాచినా దాగదని నైట్ ఇష్టమని శుభ చెప్పడం గుర్తు తెచ్చుకొని నవ్వుతూ అంటాడు వేద్ తడబడుతూ. లేదు, నువ్వంటే నాకు ద్వేషం మాత్రమే ఉంది, ముందు లెగు నా మీద నుండి, బరువుగా ఉన్నావని అంటుంది. అలవాటు చేసుకోవే అంటూ కింద పెదవిని లాగుతూ నైట్ ఎంత ముద్దుగా నా మీద పడుకున్నావో తెలుసా అని నవ్వుతూ అంటాడు వేద్. సూటిగా తడబడకుండా చూస్తున్న అతని చూపులకి ఆమె చూపులు నిలవలేక కళ్ళు దించేస్తూ తల నొప్పిగా ఉందని అంటుంది. పైకి లేచి చెయ్యందిస్తాడు వేద్. ఒక నిమిషం సూటిగా చూసిన వేద్ చేతికి తన చేతిని అందిస్తే బెడ్ మీద నుంచి కిందకి దింపుతాడు. టేబుల్ మీద రెడీగా ఉంచిన కూల్ జ్యూస్ చేతికిచ్చి ఇది ఫినిష్ చేసి టాబ్లెట్ వేసుకో, హెడేక్ పోతుందని అంటాడు వేద్. అని అంటూ తల ఆడించి జ్యూస్ తాగుతుంది శుభ. నైట్ నుండి కడుపులో ఏమీ లేకపోవడంతో చల్లగా గొంతులో ఆ జ్యూస్ దిగుతూ ఉంటే హాయిగా అనిపిస్తుంది శుభకి. టాబ్లెట్ కూడా వేసుకుని నేను ఫ్రెష్ అవ్వాలని అంటుంది. కౌచ్లో పెట్టిన పేపర్ బ్యాగ్ బెడ్ మీద ఉంచి ఫ్రెష్ అయి త్వరగా కిందకు రా, లంచ్ చేద్దామని వేద్ అంటాడు. ఇది ఆఫ్టర్నూనా అంటే నైట్ నుండి ఇప్పటి వరకు పడుకుని ఉన్నానా అని షాక్ కొట్టిన కాకిలా నోరు తెరిచి అడుగుతుంది శుభ.
తల మీద చిన్నగా ట్యాప్ చేసి, అవునే మత్తు వల్ల ఇంతసేపు నిద్రపోయావు, త్వరగా రా అని మొబైల్ తీసుకుని కిందకు వెళ్తాడు. ఫుల్ కన్ఫ్యూజన్తో వాష్రూమ్కి వెళ్ళి తల స్నానం చేసి డోర్ కొంచెం తెరిచి వేద్ ఉన్నాడేమోనని డౌట్గా చూస్తుంది. వేద్ అక్కడ లేకపోయేసరికి ధైర్యం చేసి ఆ టవల్తో బయటకు వచ్చి వేద్ ఇచ్చిన డ్రెస్ చూస్తుంది. బేబీ పింక్ ఫ్లోరల్ డిజైన్ ఉన్న మెత్తటి లాంగ్ మ్యాక్సీ హాఫ్ పఫ్ స్లీవ్స్తో చూడగానే క్యూట్గా ఉన్న డ్రెస్ చూసి నవ్వుకొని వేసుకుంటుంది. హెయిర్కి ప్లక్కర్ పెట్టి వదిలేసి కిందకొస్తుంది. ఏ మేకప్ లేకుండా ముత్యంలా తేటగా మెరిసిపోతున్న శుభ ఫేస్ని చూసి ఒక అడ్మైరింగ్ ఫీలింగ్ వేద్కి. మనమ్మ లంచ్ వడ్డిస్తే మౌనంగా తింటుంది శుభ. లంచ్ ఫినిష్ చేసి జ్యూస్ తాగుతూ ప్లేట్లో ముగ్గులు వేస్తున్న శుభాని చూసి తినకపోతే ఇక్కడే ఉంటావని వేద్ అంటే చకచకా నాలుగు ముద్దలు తినేసి పైకి లేస్తుంది. గుడ్, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తానని చెప్పి మళ్ళీ బెడ్రూమ్కి వెళ్తాడు వేద్. మనమ్మ శుభని చూసి ఇప్పుడు ఎలా ఉందమ్మా నీకు అని అడుగుతుంది. నాకేమయ్యింది మనమ్మ అని శుభ అంటే, నైట్ వేద్ బాబు నీకు తినిపించిన 10 నిమిషాలకే మొత్తం కక్కేశావు, అది కూడా బాబు మీదనే తెలుసా? అదే ఎవరైనా అయ్యుంటే గొయ్యి తీసి పాతి పెట్టేవాడు, కానీ ఏమాత్రం విసుక్కోకుండా నీకు బట్టల మీదనే స్నానం చేయించి నా చేత ఆద్యమ్మ డ్రెస్ మార్పించాడు. తర్వాత కూడా నువ్వు పడుకోలేదమ్మా, ఏదేదో అరుస్తూనే ఉన్నావు, వేద్ బాబుని కూడా తిట్టావు. నేను ఉంటాను నువ్వు పడుకో బాబు అని అన్నా కూడా బాబు నిన్ను కాచిపెట్టుకునే ఉన్నాడు తెలుసా? నాకైతే మా వేద్ బాబునే నేను చూస్తోందా అన్న అనుమానం కూడా వచ్చింది. అంతా వింటున్న శుభ వేద్ మనసులో తన స్థానం తెలిసి, నేను నీకెందులోనూ తగను, అయినా ఎందుకు నా మీద ఇంత కేర్ చూపిస్తున్నావు వేద్ అని బాధగా అనుకుని స్టెప్స్ దిగుతూ వస్తున్న వేద్ని చూసి సైలెంట్ అవుతుంది. ఒకటి మాత్రం నిజం శుభమ్మ, మా బాబు నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు అని వేద్ని చూసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది మనమ్మ. ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని మొబైల్లో చూసుకుంటూ వెళ్దామా అని శుభ దగ్గరికి వచ్చి వేద్ అంటే ఆ అని అతని కళ్ళల్లోకి చూడలేక ముందుకి నడుస్తుంది. మౌనంగా కొనసాగుతున్న ప్రయాణం మధ్య వేద్ అని ముద్దుగా పిలుస్తుంది శుభ. ఆ పిలుపు అతని గుండెలకు చేరితే అని ఆమె వైపు చూస్తాడు. నైట్ నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను కదా, అయినా నేను తిడుతున్నా ఎందుకు నువ్వు సైలెంట్గా ఉన్నావని అడుగుతుంది. Because I love you baby, నువ్వు తిట్టినా నాకు కోపం రాదు, అయినా గట్టిగా కోపం చూపించడం కూడా రాదే నీకు. నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి మీ పిన్ని నిన్ను టార్చర్ చేస్తోందని అంటాడు వేద్ చిన్నగా నవ్వి. నా మనస్తత్వం ఇదే వేద్, ఎవరి మీద త్వరగా కోపం చూపించలేను, దానికి నాలో పేరుకుపోయిన భయం కారణం అవ్వచ్చు. ఆమె వైపే చూసి your so pure Shubha, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు నీకు. నువ్వు ఇలా పిరిగ్గా ఉంటే నాకు నచ్చడం లేదు. ఈ వేద్ గర్ల్ ఫ్రెండ్కి నాలో ఉన్న ధైర్యానికి 10% కూడా లేదు. విండో వైపే చూస్తూ డ్రెస్ మార్చింది నువ్వు కాదు కదా, అయినా అబద్ధం ఎందుకు చెప్పావు అంటే నీకు అబద్ధం చెప్పడం ఇష్టం ఉండదు కదా, నీ రియాక్షన్ చూద్దామని. కానీ నీ ఫేస్లో కోపానికి బదులు నాకు సిగ్గు బిడియమే కనిపించాయి పప్పి. అయినో నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావు, కానీ ఎందుకో భయపడే దాస్తున్నావు. కానీ ఏదో ఒక రోజు దాచుకున్న నీ ప్రేమని నువ్వే అందంగా నాకు చూపిస్తావు. మైండ్ my words అని అంటాడు వేద్. ప్రతిసారి అంత గట్టిగా చెప్తూ ఉంటే నిజంగానే నేను వేద్ని లవ్ చేస్తున్నానా అనే ఆలోచనలో పడిపోతుంది శుభ. కాలేజ్ లేదు కదా, బీచ్కి తీసుకెళ్తావా అని అడుగుతుంది. ఆమె వైపు చూసి ఫేస్లో మారిన భావాలకి హా అని అంటూ బీచ్ వైపే కార్ని తీసుకుని వెళ్ళి బీచ్ పక్కనే ఉన్న రిసార్ట్ ముందుకి కార్ ఆపి కమ్ అని పిలుస్తాడు. ఇక్కడ ఎందుకు తీసుకొచ్చావని. శుభ కార్ అంటే ఎండలో బీచ్ ఏం బాగుంటుంది, రూమ్లో మంచి వ్యూ బాగుంటుందిరా అని అంటూ ముందుకి నడిపిస్తాడు వేద్. అతని వెంట ఆమె కూడా నడుస్తూ ఉంటే గుడ్ ఆఫ్టర్నూన్ అని మేనేజర్ విష్ చేస్తాడు. చేత్తో వేవ్ చేసి తన ఫ్యామిలీ వచ్చినప్పుడల్లా స్టే చేసే సూట్ రూమ్స్కి తీసుకుని వెళ్తాడు. రూమ్ స్పేర్ కీతో ఓపెన్ చేసి శుభని లోపల చేయి పట్టుకుని నడిపిస్తాడు. విశాలంగా ఉన్న రూమ్, అటాచ్గా ఉన్న ఓపెన్ గ్లాస్ డోర్ ఉన్న బాల్కనీ, ఎదురుగా గంభీరంగా ఉన్న సముద్రం. శుభ నేరుగా బాల్కనీలోకి నడిచి తను మనసులాగే ఎగసెగసి పడుతున్న అలల్ని చూస్తూ ఉంటే వేద్ వెనుక నుండి హక్ చేసుకుని, ఎందుకే ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావు, అంత డీప్గా థింక్ చేసే కష్టాలు ఏమున్నాయో నీకు అని ఆమె మెడ మీద ముద్దులు అద్దుతూ అంటాడు. చెప్పినా నీకు అర్థం కావులే వేద్, ఒకసారి చెప్పి చూడు, లైఫ్లో నీ కంట్లో నుండి కన్నీటి చుక్క రాకుండా చూసుకుంటాను. మనసు అతని మాటకు పులకిస్తూ ఉంటే, ఎందుకు నేనంటే నీకు అంత ఇష్టం వేద్, నేను నీకు ఎందులో సరిపోతాను? నువ్వు తలుచుకుంటే నాకంటే అందమైన అమ్మాయిలే నీ చుట్టూ తిరుగుతారు. కానీ ఏ తోడు లేని నాలాంటి ఒంటరి దాన్ని కోసం నువ్వెందుకు పరితపిస్తున్నావు? ముందుకు తల తిప్పుకొని, నువ్వంటే ఎందుకు ఇష్టమో నాకు తెలీదు, కానీ వదులుకోలేనంత ఇష్టం. ఇష్టం చాలా చిన్న పదమే. నీ మీదున్న నాకున్న పిచ్చికి నువ్వు అన్నట్లు కొన్ని వందల మంది అందగత్తెలు కదిలించలేని నా హార్ట్ని నీ నవ్వు కదిలించావే. నీ ఇన్నోసెన్స్తో నా హార్ట్కి నచ్చిన అద్భుతం నువ్వు. ఒక్కోసారి నీ ఊహ కూడా నాకు హ్యాపీనెస్ని ఇస్తుంది. ఇంకా నువ్వంటే నా స్టేటస్తో నాకు ఫరక్ పడదు. నువ్వు ఒంటరిదానివి కాదు, నా దానివి. ఒక్క మాటలో చెప్పాలంటే నా శాడిజంతో నిన్ను లైఫ్ టైం హింసించే కంసని అంటాడు. కళ్ళు పెద్దవి చేసి, నైట్ వాగాను కదా, కోపం రాలేదా అని అంటుంది. ఫస్ట్ వచ్చింది, కానీ నిన్ను మొదట్లో నా ఈగోని సాటిస్ఫై చేయడం కోసం బాధ పెట్టడం గుర్తొచ్చి ఆ మాట చిన్నదే అనిపిస్తోంది. నువ్వు అలాగే ఫిక్స్ అవ్వు. నేను నిజంగానే మాత్రం నీకు కోపం రాకుండా ఉన్నంత వరకు నేను నా ప్రిన్సెస్లా చూసుకుంటాను. తిక్కరేగే పనులు చేస్తే ఖచ్చితంగా నువ్వన్న కంసనే బయటికి తీస్తా. మారిన టోన్కి బెదిరి వదులింకా అని నడుము మీదున్న అతని చేతులను కొడుతుంది శుభ. బాగుంది కదా ఇలా, మళ్ళీ ఇలాగా ఉండే ఛాన్స్ ఎప్పుడొస్తుందో ఏంటో. ఫోన్ తీసుకోవే, అట్లీస్ట్ నేను అవుట్డోర్ వెళ్ళినప్పుడు నీతో కాల్ అయినా మాట్లాడుతూ తృప్తి చెందుతానని తన నేచర్కి విరుద్ధంగా రిక్వెస్టింగ్ చేస్తూ అంటాడు. నోవే, నువ్వే ఇచ్చినా నేను తీసుకోను. ఇవ్వడానికి నీకు హక్కు ఉన్నా తీసుకోవడానికి నువ్వు నేను వద్దనుకునే మనిషివి. ఏంటే మళ్ళీ మొదటికే వచ్చావు? నైటే కదా నేనంటే ఇష్టమని ఒప్పుకున్నావు, అంతలోనే ఏమైంది అని సీరియస్గా అవుతాడు. ఏమీ అవ్వలేదు, ముందు నన్ను హాస్టల్లో డ్రాప్ చేయి అని అంటుంది. చ, నిమిషం కూడా నన్ను ఫీల్ అవ్వనివ్వని విసుగ్గా ముందుకు నడిస్తే శుభ చిట్లించిన వేద్ ఫేస్ను చూసి నవ్వుకుంటూ అతని వెనుకే వెళ్తుంది. కారులో మళ్ళీ ఇద్దరి మధ్య మౌనం రాజ్యం వెళితే శుభ వేద్నే చూస్తుంటుంది. రఫ్ బియర్డ్, ట్రిమ్ చేసిన మీసం, స్మోక్ అలవాటున్న పింక్ కలర్లో ఉన్న లిప్స్, డ్రైవ్ చేస్తున్నప్పుడు చేతుల మీద పచ్చగా మెరుస్తున్న వీన్స్, ఆమె హృదయం ఎంత అంచుకున్నా పదే పదే వేద్ వైపే మొగ్గుతూ ఉంటే వేద్ తన వైపు చూడగానే చూపుని తిప్పేస్తుంది. ఓపెన్గా అయినా సైట్ కొట్టుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు అని I blink చేస్తాడు. నాకేమీ అంతా సరదా లేదులే అని పెంకిగా అని హాస్టల్ రావడంతో డోర్ ఓపెన్ చేసుకుని దిగుతుంటే శుభ అని పిలుస్తాడు ప్రేమగా. దిగకుండా తల తిప్పి చూస్తే నేను ఈ రోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నాను, రావటానికి 2 డేస్ పడుతుంది. ఆ మాటకి శుభ ముఖంలో మారిన ఎక్స్ప్రెషన్ వేద్ చూపు దాటిపోదు. సరే నాకెందుకు చెప్తున్నావని అంటుంది శుభ. చెప్పాలనిపించి చెప్పాను కాబట్టి చెప్తున్నాను. రేపు నేను కాలేజీలో ఉండను, కనిపించకపోతే మళ్ళీ నా కోసం వెతుక్కుంటూ కూర్చోకుండా ముందే చెప్తున్నానని అంటాడు పాగల్ అని అంటూ. నేనేం నీ కోసం వెతకను, నాకు అవసరం కూడా లేదంటూ వేద్ చూస్తుండగానే లోపలికి వెళ్ళిపోతుంది శుభ. ఇది ఎప్పుడు ఓకే చెప్తుంది, నా కోరికలు ఎప్పుడు తీరుతాయో ఏంటో ఏంటో అని అంటూ నిట్టూరుస్తూ ఆగకుండా ఇంటి నుండి వస్తున్న ఫోన్ కాల్స్ అటెండ్ చేసి వస్తున్న మామ్ అని కట్ చేసి ఇంటికి కార్ని తిప్పుతాడు. హాస్టల్కి వచ్చిన శుభాని చూసి అవని వచ్చావా, నైట్ ఏం జరిగిందో తెలుసా, మనం సాఫ్ట్ డ్రింక్ అనుకుని ఇంకేదో తాగేశామే, నాకు ఆద్యకి తల పగిలిపోయింది తెలుసా, సగం గ్లాస్ తాగిన మీ పరిస్థితి ఇలా ఉంటే ఫుల్ గ్లాస్ ఖాళీ చేసిన నా పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి అని బెడ్ మీద కూర్చుంటుంది. అవును కదా, అయినా వేద్ సార్ ఉండగా నీకేంటే భయం అని అంతా సారే చూసుకుంటారు కదా, నీకు పడిగాపులు కాస్తూ ఉంటాడు కదా, ఒప్పుకోవే, వేద్ సార్ నిన్ను నిజంగానే లవ్ చేస్తున్నారు, అసలు అతన్ని ఎలా రిజెక్ట్ చేయాలనిపించింది నీకు, ఎప్పుడైనా సరిగ్గా వేద్ సార్ని చూసావా అని అవని అంటుంది. ఇంకా ఆప్తావా అని శుభ అంటే సర్లే అని నోట్స్ రాసుకుంటుంది అవని. తన బుక్ ఓపెన్ చేసి రివర్స్ మెథడ్లో డ్రా చేసిన వేద్ పిక్ చూసుకొని చిన్నగా నవ్వుతుంది శుభ. శుభకు చెప్పినట్లే గాని వేద్ బోర్డ్ మీటింగ్కి అంటూ ఆ రోజు నైట్ ఢిల్లీకి వెళ్ళిపోతాడు. శుభ అలా కాలేజ్లో లేని వేద్ ప్రెజెన్స్కి క్లాస్ వినే ఇంట్రెస్ట్ కాదు కదా, కనీసం తినాలని కూడా అనిపించక క్లాస్లోనే ఉండిపోతుంది. ఆద్య అవని ఎంత బలవంతం చేసినా కూడా తప్పక ఇక కాంటీన్ తీసుకుని వెళ్తే ఆద్య కోసం వెయిట్ చేస్తున్న సత్య హాయ్ శుభ అని స్మైల్ ఇస్తాడు. హాయ్ అన్నయ్య అని నవ్వి ఊరుకుంటుంది. వేద్ తను రోజు కూర్చునే బెంచ్ ఖాళీగా ఉండి వెక్కిరిస్తుంటే చూసి కన్నయ్య ఎందుకు నా మనసు వేద్ కోసం ఇంతలా తప్పిస్తోంది, అతని ప్రజెన్స్ లేక నాకెందుకు నిమిషాలు కూడా గంటలుగా గడుస్తున్నాయి, నేనంత వీక్ ఎప్పుడయ్యాను, నా పరిస్థితులు మర్చిపోయి కూడా మూర్ఖంగా నేను ఎందుకు అతన్ని కోరుకుంటున్నానని తనలో తనే ప్రశ్నించుకోవటే అన్నింటికీ కలిపి సమాధానంగా ఆమె మనసు వేద్ కావాలని అంటుంది. ఏంటి శుభ తినకునేదో ఆలోచిస్తున్నావు అని సత్య ఆమెను అబ్జర్వ్ చేస్తూ అడుగుతాడు. ఏం లేదన్నయ్య అని నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తూ స్పూన్తో వెజ్ ఫ్రైడ్ రైస్ తింటుంది. వేద్ని మిస్ అవుతున్న ఫీలింగ్ శుభ ఫేస్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంటే ఆమె బిహేవియర్కి నవ్వి సత్య ఆద్యతో మాటలతో పడతాడు. ఢిల్లీలో ట్రాఫిక్ కారణంగా ఎర్లీ మార్నింగ్ 8కే రెడీ అయిన వేద్ తండ్రితో కాసేపు మాట్లాడి కట్ చేసి ల్యాప్టాప్ ఓపెన్ చేస్తాడు. మొబైల్లో శుభ పిక్ ఓపెన్ చేస్తాడు. పబ్ నైట్ తీసుకున్న కిక్ తనని ఛాతీ మీద నిశ్చింతగా పడుకున్న శుభని చూసి వేలితో నిమిరి మిస్ you పప్పి అని అనుకుంటుంటే sir we are getting late అని అంటాడు మేనేజర్. వస్తున్నాను వెళ్ళు అంటూ సత్య కాల్ చేసి కాసేపు మాట్లాడి తండ్రి స్థాపించిన కంపెనీకి టెంపరరీ సీఈఓగా బోర్డు మీటింగ్కి అటెండ్ అవుతాడు. మధ్యాహ్నం వరకు మీటింగ్ రన్ అయితే అందరినీ గమనిస్తూనే ప్రాజెక్ట్ కూడా ఫైనలైజ్ చేసి ఆ రోజు అక్కడే స్టే చేస్తాడు. మరుసటి రోజు మిత్రా హాస్పిటల్స్ బ్రాంచెస్ అన్నీ కూడా చీఫ్లతో మాట్లాడి మీటింగ్ కంప్లీట్ చేసుకుని వైద్యాన్ని డబ్బుగా చూడకుండా ఆపదలో వచ్చిన వారిని వెనక్కి పంపకుండా ట్రీట్మెంట్ ఇవ్వాలని గట్టిగా ఆర్డర్స్ పాస్ చేసి ఆ రోజు నైట్కి వైజాగ్కి రిటర్న్ అవుతాడు. లేట్ నైట్ అవ్వడం వల్ల శుభని చూడాలని బలంగా ఉన్న ఆ టైంలో లేడీస్ హాస్టల్కి వెళ్ళడం కరెక్ట్ కాదని కష్టంగా ఉన్న మనసును అదుపు చేసుకుని ఆ రోజంతా ఆమె ఆలోచనల మధ్య తీయటి బాధను అనుభవిస్తాడు. మరుసటి రోజు వెళ్ళాలని రెడీ అవుతున్న వేద్కి తన తాతయ్యకు మైల్డ్ అటాక్ రావడంతో అతనికి తోడుగా హాస్పిటల్లోనే కనిపిస్తాడు. కథ ఇంకా ఉంది. శుభ తన మనసులో ఉన్న ప్రేమని ఎందుకు వేద్కి చెప్పడం లేదు? వేద్ అన్నట్టుగా తను ఏదన్నా భయపడుతుందా? ఆ భయానికి కారణం వేద్కి చెప్తే తను సాల్వ్ చేస్తాడు కదా. మరి ఏం జరుగుతుంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.